సిరిమల్లె పువ్వల్లె నవ్వు, చిన్నారి పాపల్లె నవ్వు.
సహజ నటి, ఈ ఒక్క పదం చాలు ఆవిడ నటన గురించి చెప్పడానికి. ఆమె ఒక నట గ్రంథాలయం, నేటి తరం హీరోయిన్లకి ఆదర్శం. అలవోకగా నవరసాలు పండించాలన్నా, పాత్రకి జీవం పోసి ఆ పాత్రను మరో మెట్టు ఎక్కించాలన్నా, ప్రేక్షకులను ఆ పాత్రలో లీనమైపోయేలా చేసి మంత్రముగ్ధుల్ని చెయ్యాలన్నా ఆమెకే సాధ్యం.
వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం.
ఒక ప్రేయసిగా, భార్యగా, తల్లిగా, చెల్లిగా ఇలా ఏ పాత్ర పోషించినా తన సహజ నటనతో ఆ పాత్రకు వన్నె తెచ్చారు.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు.
తెరపైన అగ్ర కథానాయకుల సరసన నటిస్తోన్న విభిన్నమైన తన నటనతో ప్రేక్షకుల చూపును తన వైపు తిప్పుకోవడం ఆమె ప్రత్యేకత.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా.
13 సంవత్సరాల వయసులో పండంటి కాపురం సినిమాతో తన నట ప్రయాణం మొదలుపెట్టి లక్ష్మణరేఖ సినిమాతో హీరోయిన్గా మారి అడవిరాముడు, జ్యోతి, డ్రైవర్ రాముడు, త్రిశూలం, సోగ్గాడు, గృహప్రవేశం, ప్రేమాభిషేకం, మేఘ సందేశం వంటి అద్భుతమైన సినిమాలతో ఎన్నో హిట్లను అందుకొని అగ్ర కథానాయికగా ఒక వెలుగు వెలిగారు. తల్లి పాత్రకు పెట్టింది పేరుగా బొమ్మరిల్లు, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, కొత్త బంగారులోకం ఇలా ఎన్నో సినిమాల్లో అద్భుతమైన పాత్రలతో నేటి తరం ప్రేక్షకులను కూడా అలరిస్తున్నారు.
వాడికి ఏం కావాలో నిజంగా మీకు తెలుసా?
తెలియకుండా నేను పెంచానా?
అవును.
ఏంటి?
తిట్టేస్తాను మిమ్మల్ని.
రిషి, ఇప్పటి వరకు నీకేమనిపించిందో అది చేసావు. ఇప్పుడు నీ మనసుకి ఏమనిపిస్తుందో అది చెయ్యి.
5 దశాబ్దాల నట ప్రస్థానంలో పాత్రల్లో ఒదిగి అంచెలంచెలుగా ఎదిగి 9 నంది అవార్డులు, 5 ఫిలింఫేర్ అవార్డులు, ANR national award, Filmfare life time achievement అవార్డులు ఇలా అనేక అవార్డులను అందుకున్నారు. నటనా రంగంలోనే కాక సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. తెలుగు మహిళలకి ఆదర్శంగా నిలిచారు. మీ రాకతో ఈ అమెరికన్ తెలుగు సంబరాలకు మరింత శోభ తెచ్చినందుకు నాట్స్ మీకు కృతజ్ఞతలు తెలుపుతోంది.